Kalyan sir, విన్నారు కదా వీళ్ళ వాదన, మీరేం చెప్తారు వీళ్ళ దీని గురించి?
madam. ఏం చెప్తాం మేడం, ఇక్కడే ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పకూడదు అనేది. బేసికలీ ఏంటంటే వీళ్ళిద్దరు ఇంత పౌరుషంగా మనోజు రమేష్ ఈరోజు ఇద్దరు మాట్లాడుతున్నారంటే కనుక వాడు కడుపులో ఉండేటటువంటి మంట బాధ, తెలివి తక్కువగా తీసుకున్నట్టు నిర్ణయాలు. మనోజ్ ఏమో వచ్చి చాలా గుడ్డుగా ఎవరు నమ్మేటటువంటి విధంగా లేకుండా ఒక అమ్మాయి ఇంట్లో ఉండి ఉంటే కనుక ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా కరెక్ట్గా ఉంటుందనే బ్లైండ్ ఫెయిత్తో బయట చూసినటువంటి అమ్మాయిలతో ఈ అమ్మాయిని పోల్చుకుని సరేలే పోతే పోయింది, అతన్ని ఇందులోంచి బయట వేసిన వాళ్ళు అవుతామని ఇంకో ఉద్దేశంతోనే 15 లక్షలు ఇచ్చాడు. అది నమ్మశక్యంగా అనిపించట్లేదు. సరే ఇచ్చాడని అతను అంటున్నాడు, ఇచ్చాడని అతను ఒప్పుకుంటున్నాడు కాబట్టి అది ఫ్యాక్టే అని మనం నమ్ముదాం. ఆ బాధలో ఏంటంటే అతను ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ హెల్ప్ గురించి వచ్చినా కూడా ఈరోజు అతను ఇంత రఫ్గా మాట్లాడుతున్నాడు అంటే కనుక అన్ని విధాలుగా అతను మోసపోయాడు. ఈరోజు ఆఖరికి పోని 15 లక్షలు పోయింది అనేటటువంటి అంశం వేరేగా ఉన్నా కూడా ఫోన్ చేస్తే వేరే మగాడు ఎత్తి నా భార్యకి నువ్వు ఫోన్ చేయటం ఏంట్రా అనేటటువంటి షాక్లోంచి ఇతను ఇంకా తేరుకోలేదు. దగ్గర దగ్గర జరిగి ఒక 5 నెలల క్రితం అయినా కూడా ఆ షాక్లోంచి ఇతను ఇంకా తేరుకోలేదు. అక్కడ రమేష్ విషయానికి వస్తే మేడం it's very clear. అతను కూడా ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ని క్యాష్ చేసుకుందాం, అతను వస్తున్నాడు, ఒక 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 చిన్న వయసులో ఉండేటటువంటి ఆడపిల్ల మన వెనకాతలు ఉండేటటువంటి ఆస్తి చూసుకుని వస్తున్నాడు, నా వెనక ముందు ఎవరు లేరు, సరే మనము ముందుకెళ్దాం అని చెప్పి అక్కడ కూడా ఎటువంటి వాకప్ చేయకుండా ముందుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా కూడా కేవలం ఏంటంటే కనుక వెనక ముందు చూడకుండా వాళ్ళ అవసరాల గురించి ముందుకెళ్ళటం వల్ల ఏర్పడినటువంటి చిక్కుముడి సమస్య. ఇంకా అందరికంటే ఇంకా అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఇక్కడ శివప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో, అంటే పిల్లలు తల్లిదండ్రుల యొక్క ఆధీనంలో ఉండాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, వాళ్ళ మాట వినాలి అనేటటువంటిది ఎంతవరకు కరెక్టో, ఇటువంటి పరిస్థితుల్లో ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళకు వాళ్ళుగా అసెస్మెంట్ చేసుకోవాలి అనేటటువంటిది కూడా అది ఇంపార్టెంట్. అంటే ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, ఎంతో కొద్దో గొప్ప చదువుకున్నటువంటి వాళ్ళు మీరు. ఇక్కడ ఏంటంటే మా ఎదురుగుంట ఒక స్టోరీ మాత్రమే విన్నాం. అంటే ఏంటి ఇది 10% ఆఫ్ the story. మీ ఇంట్లో మిగతా ఆడపిల్లలు అందరి స్టోరీలు వింటే కనుక ఇంకెంత పెద్ద కథ అవుతుందో. ఎంతమంది మగవాళ్ళు మీ ఇంట్లో బాధితులు ఉన్నారు, ఎంతమంది మగవాళ్ళని మొగుళ్ళ కింద తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోపెడుతున్నారో వినటానికే చాలా విచిత్రంగా చండాలంగా ఉంది. కానీ ఈరోజు ఏమైంది అంటే కనుక ఎవరి భవిష్యత్తు పాడైంది? ఈరోజు శివప్రసాద్ గారి పరిస్థితి చూస్తుంటే కనుక తాగుడుకు బానిసయ్యి ఎన్ని ఆర్గన్స్ లోపల డ్యామేజ్ అయినాయో తెలియక ఎప్పుడు అతను చనిపోతాడో అనేటటువంటి తెలియనటువంటి పరిస్థితుల్లో అతనితో పాటు మీరు అందరూ కూడా సై అంటే సై అనుకుంటూ, తందానా అంటే తందానా అనుకుంటూ అతను ఎంతమంది మగాళ్ళని చూపెడితే కనుక అంత మగాళ్ళని పెళ్లి చేసేసుకుని ముందుకెళ్ళిపోవటం అనేది చాలా విచిత్రంగా, హాస్యాస్పదంగా, ఆశ్చర్యంగా ఉంది నాకు. ఆఖరికి ఏ పరిస్థితి వచ్చిందంటే అంజలి, ఈరోజు నాన్న తూలుతున్నాడు, నాన్న ఏ విధంగా సెంటిమెంటల్గా మిమ్మల్ని అందరినీ హిట్ చేస్తాడనేటటువంటిది లైవ్లో మాకు ఇప్పుడే కనిపించింది. అంటే చేయవలసినటువంటి తప్పులన్నీ చేసేస్తాడు, తినవలసినటువంటి డబ్బులన్నీ తినేస్తాడు, తాగవలసిందంతా తాగేస్తాడు.
ఫైనల్‌గా ఏంటంటే నా బంగారు తల్లి నీ చేయి పట్టుకుంటాను, నీ కాళ్ళేవి, నీ చేతులేవి, నన్ను క్షమించమ్మా అని చెప్పి మీ కాళ్ళ మీద పడిపోయేటప్పటికి అప్పటి వరకు కొద్దో గొప్ప అరిచినటువంటి నువ్వు మళ్ళీ మెత్తబడిపోయావు. అంటే ఇదే ఇమోషనల్ డ్రామా మీ ఇంట్లో నడుస్తుందన్నది నాకు అర్థమవుతుంది. ఏదేమైనా కూడా భవిష్యత్తు చూడవలసినటువంటి బాధ్యత నీదే కాదు, మీ ఇంట్లో ఉండేటటువంటి మిగతా అందరు అక్కలు చెల్లెలు ఎవరైతే ఉన్నారో అందరి మీద ఉంది. ఎందుకంటే మీరు లైవ్‌లో చూస్తున్నారు. నీ ఒక్కదాని జీవితం ఇలా జరిగిందంటే నాకు అనుభవం లేదు, ఆలోచన లేదు, తాగొచ్చిన నాన్న ఏం చెప్తే అది విన్నాను అనుకోవచ్చు. మీ సిస్టర్స్ కూడా మీ నాన్న వేసినటువంటి పన్నాగం, అతను తాగుడు బానిస అవటం వల్ల వాళ్ళని ఎలాగైతే ఒక ఏటీఎం మెషిన్ లాగా పెళ్ళిళ్ళు చేస్తూ వాడుకున్నాడో, ఆ ప్రక్రియ ఏదైతే మీ ఇంట్లో నడుస్తుందో, మీ సిస్టర్స్ యొక్క జీవితం ఎలా ఉందో అన్నది నువ్వు చూసావు. చూసిన తర్వాత కూడా దాని నుంచి నువ్వు ఏ పాఠం నేర్చుకోకుండా ఈరోజు ఇతను వస్తే ఇతను, అతను వస్తే అతను అనేటటువంటిది ఈ విధంగా వాడేసుకోవటం అనేది ఎంతవరకు కరెక్టు? ఏదైతే మా నాన్న చనిపోతాడేమో అనేటటువంటి బాధ నీలో ఉన్నదో, ఇటువంటి మగాళ్ళు భవిష్యత్తు ఏంటి? వాళ్ళిద్దరూ, ఇతను చదువుకున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అతను ఎంతో కొంత ఆస్తిపరుడైనటువంటి ఇంకో మగాడు, వీళ్ళిద్దరు కొట్టుకు చచ్చిపోతే ఏంటి? వీళ్ళ భవిష్యత్తు ఏంటి? వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించాలి కదమ్మా. నిజంగా అంత కరిగిపోయేటటువంటి మనస్సు అయితే కనుక తండ్రి గురించి ఆలోచించే నువ్వు వీళ్ళిద్దరి గురించి కూడా ఆలోచించాలి కదా. అలా ఆలోచించట్లే. మళ్ళీ ఏమంటున్నావు, నాన్న నన్ను ఏం చేయమంటున్నావు అంటున్నా. అంత తాగినటువంటి మత్తులో అంత ఆలోచన ఉంటే కనుక మీ నాన్న ఇటువంటి పిచ్చి పనే చేసి ఉండేవాడు కాదు. అతన్ని మళ్ళీ సలహా అడగటం ఏంటి? కాబట్టి ఇక్కడ ఏంటంటే నువ్వు కొద్దిగా తేరుకోవాలి, నీకు కొద్ది కనువిప్పు కలగాలి, నీకు ఒక ఆలోచన రావాలి. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్, ఎవరితో వెళ్దాం అనుకుంటున్నావు అనేటటువంటిది నువ్వు నిర్ణయం తీసుకోకపోతే, ఇతను ఫస్ట్ పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇతనే నీ లీగలీ వెడ్డెడ్ హస్బెండ్, కానీ ఇతనితో నువ్వు సేఫా కాదా అన్నదన్నా నువ్వు చెప్పాలి. అతన్ని నా 6 నెలల పాటు నువ్వు అతని దగ్గర ఉన్నప్పుడు నిన్ను ఎలా ట్రీట్ చేశాడు అన్నదన్నా నువ్వు మాట్లాడాలి. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయావు, సిక్ అయ్యి ఎందుకు నువ్వు వెనక్కి వెళ్ళిపోయావు అన్నదో మాట్లాడాలి. ఏది మాట్లాడకుండా నువ్వు చెప్పినా అంటే కనుక మీ నాన్న ఏం చెప్తాడు, అతనేం చూశాడు ఇక్కడ, మళ్ళీ ఇంకో తప్పుడు నిర్ణయం తీసుకోండి. సో నేను నీకు చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఈ జంక్చర్కి వచ్చిన తర్వాత, ఈ స్థితికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఇప్పుడైనా కూడా నీ ఆలోచన ఏంటి, నీ అనుభవం ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి అనేటటువంటిది నువ్వు నిర్ణయం తీసుకో, నీకు తెలిసినంత నాలెడ్జ్లో, నీ అనుభవంలో. అంతేగాని ఇప్పటి వరకు వచ్చి ఇంత ప్రయాణం చేసిన తర్వాత దయచేసి మీ నాన్నను మాత్రం అడగద్దు. ఇప్పుడు ఇతను ఏంటంటే ఒక బాధలో మాట్లాడుతున్నాడు, అతను ఏమో వచ్చి నేనేంటి ఇక్కడి వరకు వచ్చి ఊబిలో కూరిపోయానని చెప్పి నరసింహ మాట్లాడుతున్నాడు. ఎవరికి న్యాయం చేద్దాం? మీ నాన్న అయితే 15 లక్షలు తిరిగి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు. సో కాబట్టి ఏంటంటే తండ్రి మాట శిరసా వహించాలి. తండ్రి బ్లాక్మెయిల్ చేస్తే కనుక బహుశా తండ్రి మాట వినకపోతే చచ్చిపోతాడు అనేటటువంటి భయం మీరు తీసేసేయండి. మీరు ఒప్పుకోకపోయినా మీ నాన్న తాగి తాగి ఎలాగ చచ్చిపోతాడు అనే పరిస్థితి మీ నాన్న వాలకం చూస్తే మాకు అర్థమవుతుంది. ఈ మాట నేను అనకూడదు, కానీ దయచేసి ఏంటంటే ఆ బ్లాక్మెయిల్లోకి ఇంకెళ్ళి మీ జీవితాలు సర్వనాశనం చేసుకోకండి. ఇదే నా విన్నపం. ఏది ఎలా తేలుతుంది అనేటటువంటిది లీగల్గా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రమ్య మేడం ఏం చెప్తారో విందాం.
Thank you sir.